అందువల్ల సంహారం అంత ప్రమాదమైంది కాదు. కాస్త ఓపిక పట్టండి. నేను ఇలా పాదమును ఎత్తుతున్నాను, మీరు అడ్డం పడుతున్నారు.
మాకేమీ అభ్యంతరం లేదు ప్రభు, ఒక్కొక్క పాదమును మాత్రమే ఒక్కసారి ఎత్తండి.
మీరు ఓపిక పట్టాలి. మీరు అనుకున్నట్టు రెండు పాదములు కావు. ధర్మమునకు నాలుగు పాదములు ఉన్నట్లు నా స్వచ్ఛమైన తెలుగు పద్యమునకు నాలుగు పాదములు ఉన్నవి. ఈ నాలుగు పాదములకు ఓపిక పట్టండి. ప్రభు మామను సంహరించి ఒక మామకు గర్వమడంచి నింగి రే మామను రాజు చేసి ఒక మామతనూజునకాత్మబంధువై మామకు కన్నులిచ్చి సుతు మన్మధునాలికి తానే మామయై మామకు మామయైన పరమాత్ముడు బ్రోచుత కృష్ణరాయని. ఆ ఆ మామను సంహరించి మేనమామైన కంసుణ్ణి చంపి ఒక మామకు గర్వమడంచి జాంబవంతుడి యొక్క గర్వాన్ని అడచి అతని కుమార్తె జాంబవతిని స్వీకరించి నింగిరే మామను రాజు చేసి ఆకాశంలో పౌర్ణమి నాడు వెలిగేటువంటి పూర్ణ చంద్రుణ్ణి రాజా అని పిలిచినటువంటి వాడు శ్రీకృష్ణుడు. అతన్ని రాజు చేసి ఒక మామ తనూజునకు పాండురాజు కుమారుడైన అర్జునునకు ఆత్మబంధువై ప్రియసఖుడయి మామకు కన్నులిచ్చి రాయబార సన్నివేశంలో ధృతరాష్ట్రునకు నేత్రములిచ్చి తన విశ్వరూపాన్ని సందర్శింపజేసి మామకు కన్నులిచ్చి సుతు మన్మధుని ఆలికి ఆ శ్రీ మహావిష్ణువు తన కుమారుడైన మన్మధుని భార్య రతీదేవికి తానే మామయ్యి. సరే, కొడుకు భార్యకు తాను మామవడం చమత్కారం కాదు. రామకృష్ణ కవి చమత్కారం చివరి పాదంలో ఉంది. మామకు మామయ్యైన పరమాత్ముడు ఆ శ్రీ మహావిష్ణువు మామగారికే మామయ్యాడు. ఎట్లా అంటే క్షీరసాగరమునందు ఉద్భవించినటువంటి శ్రీ మహాలక్ష్మిని పత్నిగా స్వీకరించి ఆ సముద్రుణ్ణి మామగారిని చేసుకున్నాడు. చేసుకున్నాడా? ఆ మామగారిని చేసుకున్న ఈ అల్లుడు హరి ఆ హరిపాదమునందు ఉద్భవించిన గంగమ్మను ఆ సముద్రునికి భార్యగా పంపించినాడు. అందువల్ల ఆయన ఈయనకు మామ అయితే ఈయన ఆయనకు మామయ్యాడు. మామకు మామయ్యైన పరమాత్ముడు బ్రోచుత కృష్ణరాయని.